మన ఫిషర్మెన్స్ అందరికీ మంచి గుడ్ న్యూస్ అండి. మన ఉప్పాడలో కూడా డబ్బా గేలతో చేపలు అయితే పెడతారు. ఎక్కడ పెడుతున్నారు, ఏ లొకేషన్ పెడుతున్నారు తెలియాలంటే వీడియో చివరకు చూసండి. హాయ్ ఫ్రెండ్స్, నేనే మీ uppadachinnodu. మన ఉప్పాడలో అయితే డబ్బా గేలతో చేపలు పెడుతున్నారండి. కోయింగ్ చేపలు అయితే మాత్రం మా దగ్గర దీన్ని కన్సల్ అని పిలుస్తారు. చాలా అంటే చాలా ఎక్కువ మంది కాస్తున్నారు. రోజుకొచ్చి ఒక్కొక్క మనిషికి మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, ఏడు వేలు కూడా అమ్ముతున్నారంటండి. నాకైతే తెలిసింది, ఆ లొకేషన్కి వచ్చాను. ఇప్పుడైతే వీళ్ళైతే ఒక డబ్బాలో ఒక పిండి వేసుకుని దాన్ని బాగా గిలకెట్టి వాటర్లో అయితే వేస్తున్నారండి. ఒక కొంచెం ఉంటే ఆ డబ్బా అనేది పొడుస్తుందంట. నాకే తెలియదు ఈ ప్రాసెస్ అయితే, నేను కూడా ట్రై చేస్తాను చేపలు పట్టయితే. ఇప్పుడు చూడడానికి వచ్చాను అయితే పరిస్థితికి మీకు కూడా తెలియజేస్తున్నాను. చూస్తారా, వాటర్లో అయితే వేస్తున్నారు వీళ్ళందరూ కూడా. చేపలు చాలా ఎక్కువ పడుతున్నాయండి. ఇప్పుడైతే పోటు మీద కొంచెం తక్కువ పడుతుందంట. నీరు కొంచెం తక్కువ ఉన్నప్పుడు చేపలు చాలా ఎక్కువ పడుతుందండి. పోటు మీద అసలు చేపలు ఏం పట్టదంట, తక్కువ పడుతున్నాయి. సో డబ్బా చేసే ప్రాసెస్ చూసారా, కింద రెండు పోసులు పైన రెండు పోసులు కట్టారండి. అలాగే మైదా పిండి తెస్తున్నారు ఇక్కడైతే మాత్రం. చూసారా, డబ్బాలో నీటిలో వేస్తారండి. చాలామంది ఏం చేస్తున్నారంటే కూర్చున్నారు. కొంతమంది అయితే చేపలు ఏం లాగట్లేదని వీళ్ళందరూ చూస్తే కూర్చున్నారు. అంతలో ఒక అన్నకైతే చేపనే పడింది. వెంకటేష్ కన్నా అయితే మాత్రం ఇదిగో చూసారు కదండి, లైవ్లో చేప లాగించి చూపిస్తుంది మీకైతే. అదిగో చిన్న చేప పడింది. చిన్న చేప చిన్న డబ్బా వేస్తానండి, పెద్ద గేలానికి అయితే పెద్ద చేప వేస్తున్నారు. వీళ్ళందరూ కూడా చూసారు, వీళ్ళందరూ కూడా మళ్ళీ వస్తున్నారండి. జనం అయితే ఖాళీ లేదు. లొకేషన్ వచ్చి మన ఉప్పాడలో బొంకు ఉంది, కానీ కొంచెం ఎదురుకొస్తే సమాజం కనబడితే ఆ లోపలికి వెళ్తే మాత్రం అక్కడ గాలం కాస్తానండి. ఎవరైనా వెళ్ళాలంటే వెళ్ళొచ్చు.